బెట్టింగ్ వ్యవహారం ఇప్పటికే పరిధులు దాటి విస్తరించిందన్నారు అనకాపల్లి జిల్లా జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు సూర్యరామకుమార్. బెట్టింగ్ అంతానికి ఇప్పటికైనా చర్యలు తీసుకోకపోతే భవిష్యత్ సర్వనాశనం అవుతుందని అన్నారు ఆయన. బెట్టింగ్ భూతానికి యువత బలి కాకముందే చర్యలు తీసుకోవాలంటున్న సూర్యరామ్ కుమార్తో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
ఉన్నటువంటి అతి పెద్ద సమస్య బెట్టింగ్. ఈ బెట్టింగ్ పాల్పడుతూ ఎంతోమంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారు, అప్పుల పాలైపోతున్నారు, ఆత్మహత్యలకు పాల్పడుతూ ఆ నిండు జీవితాలు కూడా మధ్యస్థంగానే నిర్మూలించుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి దీనికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తాయనేది ప్రశ్న అయితే ఇప్పుడు తలెత్తుతుంది. ముఖ్యంగా ఇది ఒక ముఠాగా జరుగుతుంది, లేకపోతే దీని వెనక ఎవరున్నారు అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్న నేపథ్యంలో మరి అసలు ఆ బెట్టింగులకు పాల్పడకుండా ఉండాలి అంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా ప్రభుత్వాలు ఎలాంటి చట్టాలు చేయాలి అనేటువంటి ప్రశ్న అయితే ఇప్పుడు సమాజంలో తలెత్తుతున్న నేపథ్యంలో మరి దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏదైతే చట్టం చేయాలని కోరుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడైతే చేతులెత్తేసే పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో రాష్ట్రాలకి అధికారాలు ఇస్తూ మీ రాష్ట్రాల్లో మీరే చట్టాలు చేసుకోండి అంటూ చేతులు దులుపుకున్న నేపథ్యంలో మరి రాష్ట్రాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాయి, మరి దానికి సంబంధించి కూడా స్థానికంగా ప్రజల మనోభావాలు ఏ విధంగా ఉన్నాయనేది అయితే ఈరోజు మనం ప్రత్యేకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు జేవీవీ జిల్లా అధ్యక్షులు సూర్యరామ్ కుమార్ ఉన్నారు. మరి ఈయన సొసైటీలో నిత్యం కూడా ఉంటూ ఎన్నో విజ్ఞాన కేంద్రాలు, విజ్ఞాన పరిజ్ఞానానికి సంబంధించి కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి ఉంది. మరి ఈ బెట్టింగ్కి పాల్పడుతున్న స్థితిగతులపై ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో ఏదైతే బెట్టింగ్లకు పాల్పడుతూ చాలామంది విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, వీళ్ళందరూ కూడా జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అసలు ఇది ఇప్పుడు గ్రామీణ స్థాయికి కూడా పాకింది. దీని పరిస్థితి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుంది?
అబ్సల్యూట్లీ సార్, ఇది ఇప్పుడు మనకు టెక్నాలజీ ఎప్పుడైతే పెరిగిందో ఆటోమేటిక్గా ఈ బెట్టింగ్ అనేది కూడా చాలా విస్తృతంగా రూరల్ ఏరియాస్ కూడా బాగా ఎక్స్పాండ్ అయ్యిందండి. అయితే అంతకు ముందు ఉన్నప్పటికీ కూడా ఈ టెక్నాలజీ బాగా పెరగడంతో ప్రతి ఒక్కరి చేతిలో కూడా స్మార్ట్ ఫోన్ ఉండడంతో ఈ బెట్టింగ్ అనేది ఒక ఈజీ మనీ వేగాను, లేదా ఒక మంచి టైంపాస్ వేగాను, లేదంటే వేరే వేరే ఇతర what we call them physical ఎమోషన్స్ని carry చేయడానికి ఉపయోగించుకోవడానికి ఈ బెట్టింగ్ అనే యాప్ సిస్టమ్ బాగా ఉపయోగించుకోవడం జరుగుతుంది మెయిన్గా. అయితే మేము చాలా ఎక్కువగా చూసినటువంటి సందర్భాలు ఏంటంటే పిల్లల్లో ఎస్పెషల్లీ 8th, 9th, 10th intermediate పిల్లల్లో చూసుకున్నట్లయితే ఈ బెట్టింగ్ యాప్ అనేది చాలా విపరీతంగా వాళ్ళని ప్రజల్లోకి నెట్టేసిందని మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఇది తల్లిదండ్రులు తెలిసినప్పటికీ కూడా కొన్ని మనం ఎట్లా చెప్పాలంటే పరువు పోతుందనో, లేదంటే మా పిల్లల యొక్క క్యారెక్టర్ డిగ్రేడ్ అవుతుందనో ఉద్దేశంతో పైకి చెప్పకుండా ఉన్నారు. అట్లా పిల్లలు అయితే సైకలాజికల్గా పైకి ఏమీ ఎక్స్పోజ్ చేయలేక, ఏ విషయాలను కూడా పైకి పిల్లల పేరెంట్స్ తోటి చెప్పుకోలేక అంతర్గతంగా వాళ్ళ జీవితాలని అర్ధాంతరంగా వెనక్కి నెట్టేసుకునే సందర్భాలు కూడా ఈ బెట్టింగ్ వల్ల చాలా ఎక్కువగా ఉన్నాయండి. అయితే మేము పర్టికులర్గా నా విశ్లేషణలో చూసుకున్నట్లయితే ఈ గత సంవత్సరం కాలంలోనే దాదాపు 180 కోట్ల రూపాయలు బెట్టింగ్ అనేది చాలా ఎక్కువగా జరిగింది అనెతికల్గాను. అయితే ఇంతకు ముందు ఉన్నటువంటి కోప్రా యాక్ట్ అని, తర్వాత జువెనైల్ జస్టిస్ అని చెప్పేసి రకరకాలైన చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా సెంట్రల్ గవర్నమెంట్ తర్వాత రాష్ట్ర గవర్నమెంట్లు పూర్తి స్థాయిలో ఆన్లైన్ గేమింగ్ని లేదా ఇంటర్నెట్గా ఉపయోగించేటటువంటి కొన్ని యాప్ల్ని కంట్రోల్ చేయడంలో పూర్తి స్థాయిలో విఫలం కావడం వలన ఆ ప్రభావం పిల్లల మీద చాలా ఎక్కువగా పడిందని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పవచ్చండి.
అంటే ఈ మధ్య కాలంలో చాలామంది బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి వారి మీద కూడా కేసులు పెట్టడం జరిగింది.
ముఖ్యంగా
ఇది ఎప్పుడు చేయవలసిన పని అంటే ఇప్పుడు చేయడం వల్ల కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికీ గ్రామీణ స్థాయిలో ఏ రేంజ్కి ఇది వెళ్ళిందని మీరు భావిస్తారు?
గ్రామీణ స్థాయిలో చూసుకున్నట్లే ఆ పూర్తి స్థాయిలో ఎక్స్పాండ్ అయిపోయి ఉన్నటువంటి ఒక దుర్భరమైనటువంటి పరిస్థితులకు నెట్టిపోయిందండి. మాకున్నటువంటి ఏరియాస్లో చూసుకున్నట్లయితే కొన్ని కేంద్రాలే బెట్టింగ్ ఇన్స్టిట్యూషన్స్గా పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. చిన్న చిన్న దుకాణాల దగ్గర నుండి చిన్న చిన్న షాపుల దగ్గర నుండి అవి బెట్టింగ్ కేంద్రాలుగా పనిచేస్తూ పిల్లల్ని పూర్తి స్థాయిలో నెట్టవేయబడ్డాయి. అయితే ఇప్పుడు పూర్తి స్థాయిలో టైం కూడా పూర్తి స్థాయిలో వెనక్కి అయిపోయింది. పిల్లలందరూ కూడా ఆ ఈజీ మనీకు అలవాటు పడిపోవడము, లేదంటే ఒక ఫిజికల్ ఆ గేమ్కు అట్రాక్ట్ అయ్యడము జరిగిపోయింది. ఇప్పుడు మనం పూర్తి స్థాయిలో స్కూల్ లెవెల్లోనే ఏదో ఒక 100% యాక్టివిటీస్ని మనం గవర్నమెంట్ కానీ ఇనిషియేట్ తీసుకోకపోయినట్లయితే పూర్తి స్థాయిలో పిల్లల వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా అంధకారమయ్యే ఛాన్స్ ఉంది.
Thank you. ఏదైతే బెట్టింగ్లు పాల్పడుతూ జీవితాలు నాశనం చేసుకుంటున్నటువంటి యువత, విద్యార్థుల దశ ఇప్పుడైతే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే స్థితికి అయితే ప్రస్తుతం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలోనే ముందు అయితే రాష్ట్ర ప్రభుత్వాలు అత్యవసరంగా కూడా చట్టాలు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గ్రామీణ స్థాయికి కూడా వెళ్ళిపోయినటువంటి బెట్టింగ్ భూతాన్ని నివారించాలంటే ప్రత్యేకమైన శిక్షణా తరగతులు పెట్టాలి, అవగాహన తరగతులు పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి సూర్యకుమార్ గారు తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.